హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion ఉంది. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి తీసుకోవాలి అంటే తీసుకోవచ్చండి. అడ్రస్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తుంటాను. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి, అప్స్టేర్లో ఉంటుంది. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కింద చూస్తున్నారంటే కాదు, పైన ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలని వచ్చేసి మీకు నచ్చినవి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలని తీసుకోవచ్చు. That to present తెలుసు కదా, ఆషాఢం సేల్ జరుగుతుంది. స్టోర్లో బిగ్ సేల్ ఉందండి. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎవ్రీ పర్సన్ కూడా గిఫ్ట్ ఉంటుంది. అండ్ లక్కీ డ్రా కూడా తీస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఛానల్లో కూడా మనం ఏంటంటే లక్కీ డ్రా తీస్తున్నాము. అండ్ షాప్ టైమింగ్స్ అయితే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ వచ్చేసి ఎయిట్ వరకు. మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening seven వరకు అండి. Sundays and festival no messages, no calls. And lucky draw గురించి చెప్పాలి కదా, ఎవ్రీ డే మన ఛానల్లో ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారు, ఎవరైతే మన దగ్గర ప్రోడక్ట్ శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఫ్యాబ్రిక్స్ ఏదైనా వన్ మీటర్ క్లాత్ తీసుకున్న వాళ్ళది నోట్ చేసుకుంటాం మేము. ప్రతి ఒక్కరిది నోట్ చేస్తున్నాం కదా, మీకు ఆర్డర్ కోడ్ ఇస్తున్నాం కదా, ఆ ఆర్డర్ కోడ్స్ అన్ని ఒక స్లిప్స్లో రాసేసి లక్కీ డ్రా అయితే తీస్తున్నాము. ఎవరైతే విన్ అవుతున్నారో వాళ్ళకి మేము ప్యూర్ సిల్వర్ అంటే ప్యూర్ వెండి ఫ్లవర్స్ ఉంటాయి కదా, ప్యూర్ సిల్వర్ ఫ్లవర్స్కి గోల్డ్ కోటింగ్ వేయించి అవి గిఫ్ట్లుగా ఇస్తున్నాం అనమాట. ఆల్రెడీ నిన్న విన్నర్ని కూడా సెలెక్ట్ చేసేసాము. ఇప్పుడు విన్నర్ని అయితే మీ ముందే లైవ్లో తీస్తాను నేను, ఇప్పుడు చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో శారీ సేమ్ శారీనే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మీటర్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. Sari cloth metre price and బ్లౌజ్ది metre price రెండు క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ మీకు ఇది కావాలి అంటే ఏది ఎన్ని మీటర్లు అనేది క్లియర్గా ఒకేసారి మెన్షన్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా పింక్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు నేను కూడా పింకే పేరప్ చేశాను, చూడండి లుక్ బాగుంది కదా. సో పింక్ కలర్ తీసుకున్నాను, హెవీ సీక్వెన్ వర్క్లో తీసుకున్నాను. ఇలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మొత్తం కూడా thread work with sequin work. మనకు ప్రైస్ కూడా మీకు గమనించే తీసుకోవచ్చు. అన్ని ఆషాఢం సేల్లో వచ్చేస్తుందండి. ప్రైస్ అబ్జర్వ్ చేసి తీసుకోవచ్చు. ఇంతకుముందు ప్రైస్ ఎంత ఉంది, ఇప్పుడు ప్రైస్ ఎంత ఉందని don't miss, ఎవరు మిస్ చేసుకోవద్దు. క్రాప్ టాప్స్కి, బ్లౌజెస్కి, లెహెంగాస్కి అంటే I mean umbrella కటింగ్లో గాగ్రాస్ లెహెంగాస్ ఉంటాయి కదా, అలా పార్టీ వేర్ డిజైన్ చేసుకోవాలన్నా ఇలాంటివి తీసుకొని చాలా బాగుంటుంది. బేబీస్కి బర్త్డే ఫ్రాక్స్గా అలా డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది. ఇలాంటి క్లాత్తో మీరు డిజైన్ చేయించుకోవాలి అంటే outside minimum fifteen to twenty thousand అలా తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారండి. పోయినా నాకు తెలుసు కదా బొటిక్ మాది కూడాను. అలాంటిది మీరు మీరే క్లాత్ తీసేసుకొని మీరు బడ్జెట్లో డిజైన్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇంతకుముందు ప్రైస్తో కంపేర్ ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ దాంతో పాటుగా ఫ్యాబ్రిక్, శారీ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మంచిగా జోర్జెట్ క్లాత్ అండి. హెవీ ఫ్లోరల్స్ వస్తాయి ఇలాగా. కలర్ వచ్చేసి సీ బ్లూ, ఓషన్ కలర్ అంటాం కదా అలాగా. శారీ మొత్తం కూడా ఇలా సిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి చూడొచ్చు. మొత్తం శారీ అంతా కూడా గోల్డ్ కలర్ సిమ్మర్ లైన్స్. ఇది ప్రింట్ కాదు, వీవింగ్. మొత్తం కూడా గోల్డ్ కలర్ సిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. శారీ లుక్ వైజ్ అయితే ఇప్పుడు నేను వేసుకొని ఉన్నది సేమ్ కాబట్టి చూడ్డానికి అయితే సూపర్ ఉందండి. మంచి మల్టీ కలర్లో ఫ్లోరల్స్లో చాలా బాగుంది. ఇది తీసేసుకొని మీరు బ్లౌజ్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్లోరల్ బ్లౌజ్ మల్టీ పర్పస్ కూడా యూజ్ అవుతుంది. బ్లౌజ్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మ్యాక్సీ టాప్స్కి, శారీస్కి ఎలా కావాలి అన్నా చాలా బాగుంటుంది. అండ్ శారీగా చూడొచ్చు, లుక్ వైజ్ ఎంత బాగుందని, చాలా బాగుంటుంది. మ్యాక్సీ టాప్స్ కూడా చాలా హైలైట్ అవుతుందండి. మ్యాక్సీ టాప్ కావాలి అనుకుంటే ఒక four and half meter four meters cloth కావాలంటుంది. And long frock అయితే మాక్సిమం ఫైవ్ మీటర్స్ క్లాత్ కావాల్సి ఉంటుందండి. చాలా వరకు అడుగుతున్నారు కదా. అండ్ బేబీస్కి అందు ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలి అంటే ఏజ్ బట్టి మనం క్లాత్ ఎంత తీసుకోవాలి అనేది ఉంటుంది. అండ్ మోడల్ బట్టి కూడా ఉంటుంది క్లాత్ అనేది. నేను చెప్పింది ఇప్పుడు స్టార్టింగ్ ఎంత క్లాత్ కావాల్సి ఉంటుంది అని. మీరు శారీస్గా, లాంగ్ ఫ్రాక్స్కి, మ్యాక్సీ టాప్స్కి ఎలా కావాలి అన్న యూస్ చేయొచ్చు. సూపర్ ఉంది, మల్టీ పర్పస్లో మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. అండ్ సెకండ్ వన్ కూడా సేమ్ యాజ్ it is, దీంట్లోనే మల్టీ పర్పస్లోనే తెచ్చాను. మంచి జార్జెట్, పక్క ఫాలింగ్ క్లాత్, లైట్ వెయిట్ ఉందండి. ట్రాన్స్పరెంట్ అంటారా, నేను ఇప్పుడు వేసుకున్నది కూడా ఇదే సారీ సింగిల్ పిన్లో చూపిస్తున్నాను. ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అనేది మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇంకొకటి కూడా ఇలా మల్టీ కలర్లోనే తీసుకొచ్చేసాను. మల్టీ కలర్ అయితే మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. దీనికి ఏంటంటే నేను పేరప్ గ్రీన్ కలర్ తీసుకున్నాను, మంచి ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంది. దీనికి మంచిగా ప్యారెట్ గ్రీన్ అయితే చాలా బాగుంటుందని మనం ఇది బాడీకి తీసేసుకొని ఇది లెహెంగాగా డిజైన్ చేసుకున్న రఫుల్ ప్రెసెంట్ వచ్చేసి లెహెంగా అని కూడా కాదండి, స్కర్ట్. స్కర్ట్ ఏంటంటే గేరా తీసేసుకొని త్రీ లేయర్స్ రఫుల్స్ పెట్టుకుంటున్నారు. ఇలా సీక్వెన్ బ్లౌజెస్ వేస్తున్నారు, హెవీ పార్టీ వేర్ వద్ది చాలా బాగుంటుంది. ప్రెసెంట్ ట్రెండింగ్ అలా ఉంది, అలా చేసుకోవాలి అన్న చాలా హైలైట్ లుక్ వస్తుంది ఇది వచ్చేసి. అండ్ ఫస్ట్ అయితే జార్జెట్ క్లాత్ చూపించేస్తాను. జార్జెట్ అండి క్లాత్ వచ్చేసి. అండ్ లైన్స్ కూడా మనకి ఏంటంటే weaving lines, gold colour weaving lines వస్తాయి. ఏంటంటే దూరం నుంచి చూసినా కొంచెం లైట్గా షైనింగ్ అవుతూ అలా స్ప్రింకిల్ అవుతూ శారీ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. కలర్ వచ్చేసి మల్టీ కలర్స్లో వచ్చేస్తుంది. ఇలా ఇది ఈ కలరు ఈ షేడు అని చెప్పడానికి లేదు, ఇలా మల్టీ కలర్స్లో వచ్చేస్తుంది అనమాట. కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫ్రంట్ కూడా మీరు చూడొచ్చు. నేను ఇలా సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అనేది. ఫుల్ కలర్స్ తోటి మంచిగా షైనింగ్ అవుతూ లైట్గా స్ప్రింకిల్ అవుతూ, ఓవర్ షైనింగ్ లేదు, అలానే అస్సలు లేకుండా లేదు, లైట్గా స్ప్రింకిల్ అవుతూ చాలా బాగుందండి. వీడియో ఎంతవరకు తీసుకుంటుందో కానీ రియల్గా చాలా బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మంచి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసి హెవీ సీక్వెన్ వర్క్, మొత్తం కూడా హెవీ సీక్వెన్ వర్క్ ఇలా చూడొచ్చు, చాలా హైలైట్. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా light sea blue with sequin work. ఇది వచ్చేసి thread work with sequin work అండి. ఇలా చూడొచ్చు, ఇలా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది. దీంట్లో నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ అయితే చాలా హై ప్రైస్. ఇది కొంచెం రెప్లికా అనమాట, అది ఓపెన్గా చెప్పేస్తున్నాను. కాస్ట్ అయితే మనకి పక్కా రీజనబుల్లో వస్తుంది. మనకి శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్ ఎలా కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు. హైలైట్ లుక్ ఉంటుంది, మంచిగా హైలైట్ లుక్ ఉంటుంది. ఈ ప్రైస్కి అయితే సూపర్ అని చెప్పాలి. మనకి చాలా బాగుంది క్లాత్ వైజ్ కానీ అంతా కూడా మనకి ఆషాఢం సేల్లో అయితే వచ్చిందనమాట. ఇది చూడొచ్చు ఎంత బాగుందని. మంచిగా మల్టీ కలర్స్ మన బ్లౌజెస్కి, మ్యాక్సీ ఫ్రాక్స్కి, టాప్స్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇలా వస్తుంది మొత్తం, ఇలా వస్తుంది మొత్తం కూడా సీక్వెన్ వర్క్ అండి. Thread work with sequin work తో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు. దీనికి కూడా మనకి ఏంటంటే మంచిగా పింక్ కలర్ బ్లౌజే మ్యాచ్ అయిపోతుంది. ఆల్రెడీ నేను చూపించాను కదా pink blouse, same pink blouse, same pink blouse. ఇదైతే ఒరిజినల్ అండి, ఇది మాత్రం రెప్లికా. అది కూడా మళ్ళీ నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది ఒరిజినల్ అని చెప్పి ఇవ్వడం కరెక్ట్ కాదు, అందుకనే రెప్లికా అయితే రెప్లికానే చెప్పాలి కాబట్టి రెప్లికానే చెప్తున్నాను. కానీ క్వాలిటీ వైజ్ బాగుందండి. మనకు వచ్చే ప్రైస్కి ఈ క్వాలిటీ అనేది సూపర్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. మంచిగా సీ బ్లూ కలర్లోనే మల్టీ కలర్ ఫ్లవర్స్ అండి. అన్ని పెయింటింగ్ లాగా చాలా బాగుంది ఫ్లవర్ చూడొచ్చు. ఇది వచ్చేసి ఫుల్ బంచ్ అయితే ఇది లైట్ షేడ్ వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి ఇలా వస్తుంది, ఫుల్ మల్టీ కలర్స్ లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగా హైలైట్ అయింది అనమాట. మొత్తం కూడా మొత్తం thread work with sequin work వస్తుంది. ఇది కూడా చెప్పాను కదా సేమ్ రెప్లికా అనమాట, ఒరిజినల్ కి రెప్లికా. కానీ ప్రైస్ అయితే పక్కా రీజనబుల్ లో వచ్చేసింది అనమాట. మనకి ఫుల్ థాన్స్ ఉన్నాయి, ఇలా చూడొచ్చు. Sequin work with thread work మనకి శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి అన్నిటికీ యూజ్ అవుతుంది. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అండి. మీటర్ వైజ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. కలర్ఫుల్ గా ఉంది మంచిగా, ఫుల్ థాన్స్ ఉన్నాయి. ఇలా తీస్తుంటే వస్తూనే ఉంటుంది చూడొచ్చు. ఫుల్ ఆఫ్ ఫుల్ థాన్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి కొంచెం డార్క్ షేడ్, డార్క్ షేడ్ లో సూపర్ ఉంది. అంత ఒక గ్రీన్ గ్రీన్ లోనే ఉండే ఆల్ కలర్స్ దీంట్లోనే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, మంచి మల్టీ కలర్స్ లో అండి. పక్కా రీజనబుల్ ప్రైస్ లో ఆషాఢం సేల్ లో వస్తుంది. రెప్లికా అయినా సరే ఇది ఆషాఢం సేల్ కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది, లేదంటే ఈ ప్రైస్కి అసలు రాదనమాట. చాలా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. సూపర్ హైలైట్ డిజైన్స్ అన్ని కూడా thread work with sequin work saris మొత్తం కూడా మనకి శారీకి, long frocks, crop tops, even blouses కి, బేబీ ఫ్రాక్స్ కి ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. That georgette cloth, cloth georgette కాబట్టి అసలు ఇబ్బంది ఉండదు. చాలా కన్వీనియంట్ కూడా ఉంటుంది మనకి. మంచిగా ఉంది డిజైన్ అంతా కూడా. ఇలా చూడొచ్చు, సూపర్ హైలైట్ డిజైన్స్ అండి. వీడియోలో ఎలా వస్తున్నాయి, రియల్గా అయితే సూపర్ హైలైట్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలెక్షన్ మనకి అసలు ఈ ప్రైజెస్లో దొరకదు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. లక్కీ డ్రా విన్నర్ వచ్చేసి ఇదనమాట. ఆర్డర్ కోడ్ చూడండి, seven by two zero nine one. Phone number వచ్చేసి two four two four eight అనమాట. లక్కీ డ్రా ఎలా తీస్తున్నాను అనేది కూడా ఒక షార్ట్ వీడియో అయితే ఇక్కడ యాడ్ చేస్తాను, చూడొచ్చండి. Once again congratulations.
విన్నర్కి మనం తెలుసు కదా, ప్యూర్ వెండి అంటే ప్యూర్ సిల్వర్లో ఇలా దానికి twenty four carats gold twenty two carats gold coating అయితే వేపిస్తున్నాను. ఇలా గోల్డ్ కోటింగ్ ఫ్లవర్స్ అండి, ఇలా ఫ్లవర్స్ ఇస్తున్నాను అనమాట. ఇలా ఫ్లవర్స్ ఇస్తున్నానండి. ప్రతిరోజు కూడా లక్కీ డ్రా ఎలా తీస్తున్నాము అనేది ఏంటంటే, మన దగ్గర ప్రతిరోజు ఎవరైతే ఏదైతే పర్చేస్ చేస్తున్నారో ఫ్యాబ్రిక్ కానీ జ్యువెలరీ కానీ ఈవెన్ బ్లౌజ్ పీస్ అయినా సరే వాళ్ళ నేమ్ వచ్చేసి మేము ఆర్డర్ కోడ్తో ఇస్తున్నాం కదా, అవన్నీ ఒక స్లిప్స్లో రాస్తున్నాము. ఆ స్లిప్స్లో నుంచి ఒక స్లిప్స్ అయితే ఒక స్లిప్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము, వాళ్ళని విన్నర్గా అనౌన్స్ చేస్తున్నాం అనమాట. సో మన విన్నర్కి వచ్చేసి లక్కీ డ్రా విన్నర్కి ఇలా ప్యూర్ సిల్వర్ అంటే ప్యూర్ వెండిలో twenty four twenty two carats gold కోటింగ్తో వచ్చిన ఈ ఫ్లవర్ అయితే విన్ అయ్యారనమాట. వన్స్ అగైన్ కంగ్రాట్స్ అండి. ఫ్లవర్ కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. అండ్ కామెంట్ చేయండి విన్నర్కి, అండ్ కామెంట్ చేయండి మన గిఫ్ట్ ఎలా ఉంది అనేది కూడా. Thank you. So ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏం కావాలి అన్న how to order అనేది తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.